తంతే వెళ్ళి బూర్ల బుట్టలో పడ్డట్టుగా భారతదేశ పరిస్థితి అలా ఉంది. బాగ్రామ్ అంటే ఆఫ్ఘనిస్తాన్లో రష్యా ఆక్రమించే సమయంలో ఒక పెద్ద ఎయిర్ స్ట్రిప్ నిర్మించింది. దాంట్లో ఏంటంటే కనీసం ఒక 20 విమానాలు ఒకేసారి రన్వే మీద వెళ్తూ పైకి ఎగిరిపోగలవు. అట్లే కాకుండా బాంబర్స్ మనం చూసాం కదా, ఆ బాంబర్స్ కూడా ఒక 7-8 అదే ఎయిర్ స్ట్రిప్ మీద ఉండి పైకి ఎగరగలవు. అలాంటి దాన్ని రష్యా నిర్మించింది వాళ్ళ ప్రయోజనాల కోసం. తర్వాత ఆ తాలిబాన్లు గొడవ పడలేక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళు వెళ్ళిపోయిన మళ్ళీ కొద్ది కాలానికి అమెరికా వాళ్ళు వచ్చారు. అమెరికా వాళ్ళు వచ్చి అక్కడ కూడా ఒక 20 సంవత్సరాల పాటు ఈ ఆఫ్ఘన్ తాలిబాన్లతో పోట్లాడి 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 చివరికి పారిపోయారు. అది కూడా తాలిబాన్లు బతిమాలుకుని బాబు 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 మా సైనికులను పంపించు, మేము సేఫ్గా పంపించు అని అంటే సరే అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ సరే కథ అయిపోయింది అనుకుంటే మన Trump ఉన్నారు కదా, పెద్ద కంపు, ఎక్కడ లేని ఈ చిలిగజ్జాలన్నీ కెలుకుతూ ఉంటాడు. ఆ Trump ఏం చేశాడు, ఆ ఎయిర్ స్ట్రిప్ నాకు కావాలి, ఎందుకంటే అక్కడి నుంచి నేను చైనా యొక్క న్యూక్లియర్ ఆయుధాలని కొట్టగలను, నాకు ఈజీగా ఉంటుంది అని తాలిబన్లు అడిగారు. వాళ్ళు ఏం చెప్పారు, అది ఇవ్వటమే కాదు, నీకు ఒక్క ఇంచి సైట్ కూడా మేము మీకు ఇవ్వం మా దేశంలోవి, నువ్వేం చేసుకుంటావో పో అని వాళ్ళు ధైర్యంగా గుండె దిగుతూ చెప్పారు. ఎందుకంటే వాళ్ళు తెలుసు ఒకసారి పారిపోయిన ఈ దేశం ఈసారి కనుక వస్తే అప్పట్లో వాళ్ళకి ఆయుధాలు లేవు. కానీ ఇప్పుడు ఏంటంటే అమెరికా వదిలేసిన గొప్ప గొప్ప ఆయుధాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అమెరికా వాళ్ళని ఏమీ పీకలేదు. ఇలాంటి సమయంలో భారతదేశానికి మన వచ్చిన వాళ్ళ టీం ఏం చేసిందంటే, ఈ బాగ్రామ్ ఎయిర్ స్ట్రిప్ మీకు ఇచ్చేస్తున్నాము అని ఇండియాకి చెప్పారు. ఎప్పుడైతే ఈ వార్త గుప్పుమందో ఒక పక్క చైనా, రెండో పక్క అమెరికా, ఏం చేయాలో తెలియక రాత్రి నుంచి తల పీక్కుంటున్నారు. ఇది తంతే వెళ్ళి బూర్ల బుట్టలు పడతారంటేనే అలాగా భారతదేశం పరిస్థితి. మొన్నేమో 2 ట్రిలియన్ల బంగారం వాళ్ళు మనకిచ్చారు, ఇప్పుడేమో బంగారం లాంటి ఎయిర్పోర్ట్ని మనకిచ్చారు. అది భారతదేశం. See you, me N Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye. Like చేయండి, షేర్ చేయండి, ఇంకా బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.